నమస్తే, ATV news తెలుగుకు స్వాగతం. కోట్ల మంది ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని పూరి జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిని 46 ఏళ్ల తర్వాత గురువారం తెరిచారు. భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న స్వామివారి ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన 11 మంది సభ్యుల సమక్షంలో 18వ తేదీ ఉదయం 9:51 గదిని తెరిచారు. సాయంత్రం 5:15 వరకు దశల వారీగా సంపదను స్ట్రాంగ్ రూమ్కు చేర్చారు. ఈ సందర్భంగా శ్రీక్షేత్రం వెలుపల గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం 8 నుంచి భక్తుల ప్రవేశాలు నిలిపివేశారు. ముందు జాగ్రత్తగా ఆలయం లోపల స్నేక్ హెల్ప్ లైన్, ఓడ్రాఫ్ జవాన్లను సిద్ధంగా ఉంచారు. హైమాస్ట్ దీపాలు, గ్యాస్ కట్టర్లు, ఆక్సిజన్ సిలిండర్లను తీసుకెళ్లినా వాటి అవసరం రాలేదని అధికారులు తెలిపారు. సాయంత్రం 6 గంటలకు వెలుపలకు వచ్చిన జస్టిస్ రథ్, శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద పాండే విలేకరులకు వివరాలు వెల్లడించారు. రహస్య గదిలో పెద్ద పరిమాణంలో 3 పెట్టెలున్నాయి. వాటిలో 2 కలప, 1 స్టీల్. అలాగే 4 భారీ సైజు అల్మారాలుండగా వాటిలో 3 కలపతో చేసినవి, 1 స్టీల్తో చేసినవి. వాటిలో ఉన్న వస్తువులను బయటకు వెల్లడి చేయకూడదని ప్రతిజ్ఞ చేసినందున మేము వెల్లడించలేం. స్వామి సంపద భద్రంగా ఉంది, ఎక్కడా చెక్కు చెదరలేదు. రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందన్న అంశాన్ని పరిశీలించలేదు. ప్రభుత్వ మార్గదర్శకాల్లో దీని ప్రస్తావన లేదు. ఈ భండాగారం మరామతులను పురావస్తు శాఖ చేపడుతుంది. సొరంగ మార్గం, మరిన్ని రహస్య గదులను లేజర్ స్కానింగ్ ద్వారా శోధించాలంటే ప్రభుత్వ అనుమతి అవసరం. భండాగారం మరామతులు, సంపద లెక్కింపు పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదులను శోధించడంపై ప్రభుత్వానికి సిఫారసు చేస్తుంది. ప్రస్తుతానికి మాకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చాం. సంపదనంతా తాత్కాలిక ఖజానాలో భద్రపరిచి సీల్ వేయించాం. ఇదంతా వీడియోగ్రఫీ చేయించాం. లోపల పాములు, విషకీటకాలు ఏమీ లేవు అని జస్టిస్ రథ్ వివరించారు. సొరంగ మార్గం, రహస్య గదులపై భిన్న వాదనలు వినిపిస్తున్న సమయంలో ఆలయ అర్చకుల్లో ఒకరు తనకు తెలిసిన విషయాలను వెల్లడించారు. శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో రహస్య గదులు, సొరంగ మార్గంపై ఆలయ అర్చకులు, పాలకుల నుంచి వివిధ వాదనలు వినిపిస్తున్నాయి. భండాగారం నుంచి పురాతన రాజప్రసాదం వరకు సొరంగ మార్గం ఉందని, దీనికి అనుసంధానంగా 5 రహస్య గదులున్నాయని జగన్నాథుడికి నిత్యం సేవలందించే జగన్నాథ్ స్వైన్ మహాపాత్రో గురువారం మీడియాకు తెలిపారు. సొరంగ మార్గంలోని రహస్య గదుల్లో స్వామివారి సంపద ఉన్నట్లుగా మా తండ్రి నాకు చెప్పారని ఆయన వెల్లడించారు. ప్రముఖ చరిత్రకారుడు దామోదర్ ప్రధాని స్పందిస్తూ 1971లో పూరీ రాజు గజపతి దివ్యసింగ్ దేవ్ పట్టాభిషేకం జరిగాక బోడోదండాలో నూతన రాజప్రసాదం నిర్మించారు. అంతకుముందు బలిసాహిలో పురాతన రాజమహల్ ఉండేది. శ్రీక్షేత్ర రహస్య గది నుంచి రాజ్మహల్కు సొరంగ మార్గం ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. రహస్య గదుల సంగతిని కాలక్రమంలో అంతా మర్చిపోయారని ఆయన వెల్లడించారు. పరిశీలిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. దీనిపై దివ్యసింగ్ దేవ్ స్పందిస్తూ సొరంగ మార్గం ఉనికి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించే లేజర్ స్కానింగ్లో తేలుతుందని చెప్పారు. గురువారం రహస్య గది తలుపులు తెరిచాక ఆయన లోపలికి వెళ్లారు. స్వామివారి ఖజానా గది, తాత్కాలిక స్ట్రాంగ్ రూములు పరిశీలించి వచ్చాక విలేకరులతో మాట్లాడారు. సొరంగ మార్గంతో పాటు లోపల మరికొన్ని రహస్య గదుల సంగతి నేను కూడా విన్నాను.
మరామతులు చేపట్టనున్న Archaeology Survey of India laser scanning చేస్తే అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని ఆయన పేర్కొన్నారు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.